Guppedantha Manasu సీరియల్లోకి Mukesh Gowda ఎప్పుడెప్పుడు ఎంట్రీ ఇస్తారా అని అతని ఫ్యాన్స్ కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూశారు. మనసులో గట్టిగా అనుకుంటే జరిగిపోతాయి అన్నట్లు మన రిషి సార్ సడన్గా సీరియల్లోకి వచ్చేశారు. దీంతో గుప్పెడంత మనసు సీరియల్ లవర్స్తో పాటు ముఖేష్ సార్ ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. అయితే Mukesh Gowda రావడం అయితే వచ్చాడు, కానీ సీరియల్లో చిన్న ట్విస్ట్ ఇచ్చారు. అదేమిటంటే రీఎంట్రీ ఇచ్చింది రిషి సార్ కాదు అని, ఆటో డ్రైవర్ రంగా అని. దీంతో రిషి సార్ అభిమానులు కొంచెం అప్సెట్ అయ్యారు. డైరెక్ట్గా రిషి సార్ ఎంట్రీ ఇచ్చి ఉంటే వచ్చి రాగానే డిబిఎస్టీ కాలేజీని సమస్యల నుంచి చిటికలో బయట పడేసేవాడు. ఆ తర్వాత తన డ్రీమ్ గర్ల్ వసుధారతో కలిసి ఎంచక్కా డ్యూయట్లు పాడుకునేవాడు. కానీ ఇప్పుడు సీరియల్లో ఆ కెమిస్ట్రీ మిస్ అయిందని ఆడియన్స్ ఫీల్ అవుతున్నారు. అయితే ప్రస్తుతం ఆటో డ్రైవర్ రంగా ఇంట్లోనే ఉంటున్న వసు మాత్రం అతను తన రిషినే అని ఆశలు పెంచుకుంటుంది. రంగా కూడా ఒక్కోసారి రిషిలానే బిహేవ్ చేస్తున్నాడు. సొంత మరదల పిల్ల కంటే కొత్తగా వచ్చిన అతిథి వసుధారాకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాడు. దీంతో మరదలు సరోజ తన బావ రంగా నుంచి వసును దూరం చేయాలని ట్రై చేస్తోంది. కానీ తను ఎంత దూరం చేయాలనుకున్నా రిషిధారాల మాదిరిగానే రంగా వసులు కూడా రోజు రోజుకి దగ్గరవుతున్నారు. అయితే అసలు ఇప్పుడు సీరియల్లో కనిపిస్తోంది రిషినా రంగానా అని దానిపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం రిషి రంగాకు సంబంధించిన షాకింగ్ అప్డేట్ ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. రిషి సారే ఆటో డ్రైవర్ రంగాగా నటిస్తున్నారనేది లేటెస్ట్ న్యూస్. అయితే రిషి ఎందుకు రంగాలా చేంజ్ అవ్వడం వెనుక ఒక బలమైన కారణం ఉందని తెలుస్తోంది. కొన్ని సినిమాల రిఫరెన్స్ తీసుకొని గుప్పెడంత మనసు సీరియల్ స్టోరీకి లింక్ చేస్తే పైన చెప్పిన విషయం నిజమనిపిస్తోంది. ఒకసారి సినిమాటిక్గా ఆలోచిస్తే కొన్ని తప్పని పరిస్థితుల్లో రిషినే రంగాలా మారాల్సి వచ్చిందనిపిస్తోంది. దానికి కారణాలు కూడా లేకపోలేదు. అదేమిటంటే రిషి రంగాలు ఇద్దరూ ఒకేలాగా ఉండడం ఇక్కడ వారికి కలిసొచ్చిన విషయం. రిషి ఆపదలో ఉన్నప్పుడు రంగా అతన్ని కాపాడడం, ఆ క్రమంలో ఆటో డ్రైవర్ రంగా కోమాలకు వెళ్ళిపోతే అతని కుటుంబానికి అండగా ఉండడానికే రిషి ఆటో డ్రైవర్ రంగాగా మారడానికి ఛాన్స్ ఉందని చెప్పొచ్చు. ఇదే కరెక్ట్ అయితే కోమా నుంచి రంగా సేఫ్గా బయటపడితే కానీ ఈ ఆటో డ్రైవర్ క్యారెక్టర్ నుంచి మన రిషి సార్ మళ్ళీ బయటకు రావడానికి ఛాన్స్ లేదన్నమాట. అప్పటి వరకు రిషినే ఒకవైపు ఆటో డ్రైవర్ రంగా ఫ్యామిలీతో పాటు ఇటు తన వైఫ్ వసుధారను కంటికి రెప్పలా కాపాడుకుంటాడని చెప్పొచ్చు. అయితే ఇక్కడ కూడా ఒక డౌట్ కొడుతుంది. అదేంటో చూస్తే ఇప్పుడు ఉన్నది రిషి అయితే ఆ నిజం వసుధారకు చెప్పొచ్చు కదా అని మాట్లాడుకుంటున్నారు అనిపిస్తోంది. అలాగే డిబిఎస్టీ కాలేజ్తో పాటు తన ఫ్యామిలీ కూడా చాలా కష్టాల్లో ఉంది. వాళ్ళకి కూడా తను రిషి అని చెబితే చాలా సమస్యలు తీరిపోతాయి కదా అని కూడా ఆలోచించాల్సి వస్తుంది. ఎలా చూసుకున్నా రంగా రిషి సార్ కావడానికే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే రిషి సార్ అనుకుని రంగాను వసుధార ప్రేమిస్తే గుప్పెడంత మనసు కథ ఎటో వెళ్ళిపోతుంది. రంగా ప్రేమలో వసు మునిగిపోతే రిషి సార్ ఫ్యాన్స్ కూడా చాలా హర్ట్ అవుతారు. ఎందుకంటే రిషిధారాల ప్రేమ అమరం అఖిలం అని భారీ డైలాగులు చెప్పే వసుధార బై మిస్టేక్లో రంగాను ప్రేమిస్తే ఆ ప్రేమకు అసలు అర్థమే ఉండదు. అందుకే ఎన్ని కోణాల్లో ఆలోచించినా ఇప్పుడు రంగా ప్లేస్లో ఉన్నది హండ్రెడ్ పర్సెంట్ మన రిషి సారే అనిపిస్తోంది. మరి ఈ విషయంలో మీకు ఏమనిపిస్తోందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ముఖేష్ గౌడకు మీరు నిజమైన అభిమానులైతే ఈ వీడియోను లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ముఖేష్ సార్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలంటే లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.